V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీ లైఫ్ని కాదు, కంప్లీట్గా మాకంటూ ఒక కొత్త అద్భుతమైన యాక్టర్ని కూడా ఇండస్ట్రీకి ఇచ్చింది. అది కూడా మురళీధర్ గౌడ్ గారిది. ఇంతకు ఆ మూవీ అవకాశం సార్, ఆడిషన్ అనేది కూడా ఇచ్చారంట కదా?
దానికి కూడా ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉన్నది సార్. ఫ్లాష్ బ్యాక్ అంటే లింకు,
లింక్,
చిన్న లింకు. తరుణ్ భాస్కర్ గారు నన్ను ఎక్కడ చూశారో తెలియదు, ఫిజికల్గా కాదు, నా బొమ్మ, నా స్క్రీన్, నా బొమ్మ టీవీలో చూసి, టీవీ సీరియల్స్లో చూసారా, లేకుంటే స్టేజ్ మీద ఏమైనా చూసారా?
స్క్రీన్లో,
నేను అడపదడప ఎవరైనా మా నాటకంలో క్యారెక్టర్ సార్ అంటే వేస్తుంటారు కదా, రవీంద్ర భారతిలో కానీ, త్యాగరాయ గాన సభలో కానీ, ఈ పరిషత్తులో కానీ అక్కడిక్కడికి వెళ్ళేవాళ్ళం కదా.
యా యా.
మరి ఎక్కడ చూసారో ఎక్కడ గమనించారో తెలియదు కానీ నేను ఒకరోజు మా ఊరికి వెళ్తుంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది.
ఇది రామన్నపేటకి?
రామాయంపేట, రామన్నపేటనేమో నల్గొండ జిల్లాలో ఉన్నది రామన్నపేట, మాదేమో రామాయంపేట.
రామాయంపేట. ఓకే ఓకే, రామాయంపేట, ఓకే
ఇది నిజామాబాద్ రోడ్, హైదరాబాద్ టు నిజాం. మా ఊరు హైదరాబాద్ చాలా దగ్గర సార్, 80 కిలోమీటర్సే.
ఓకే
మాకు హైదరాబాద్ వెరీ క్లోజ్, నిజాం మా రామాయంపేటకి మాకు చాలా క్లోజ్. అంటే మేము అడపదడప వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం అప్పటి నుంచి కూడా.
ఓకే.
అయితే నేను ఒకరోజు మా ఊరికి వెళ్తున్న బస్సులో 2014 or 15 ఆ ప్రాంతంలో వెళ్తుంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది. తరుణ్ భాస్కర్ గారు నాకు ఎట్లా తెలుసు అని అంటే, ఒక డైరెక్టర్గా పెళ్లి చూపుల డైరెక్టర్ తెలుసు, అంతకుమించి ఆయనతో నాకు ఎవరు, ఆయన ఎవరు నాకు తెలియదు.
ఓకే.
తరుణ్ భాస్కర్ పెళ్లి చూపుల డైరెక్టర్. ఇటువంటి డైరెక్టర్ చేతిలో పడితే కదా మనకు మంచి క్యారెక్టర్ వస్తుంది అని అనుకునేవాడిని.
ఓకే.
ఒకరోజు టక్కుని ఫోన్ వచ్చింది, సార్ నేను తరుణ్ భాస్కర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, ఒకసారి ఆఫీస్కి వస్తారా, మీరు ఫ్రీగా ఉన్నారా అన్నారు. బస్సు శబ్దం బొబ్బ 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 అని శబ్దం వస్తున్నది, సరిగ్గా వినపడతలేదు. సార్ సార్ ఏంటి సార్ అన్నాను. నేను తరుణ్ భాస్కర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నానండి, ఒకసారి ఆఫీస్కి వస్తారా, ఆడిషన్ ఇవ్వాలి అన్నారు. అంటే సార్ నేను ఇప్పుడు రమ్మంటారా సార్, నేను మా ఊరు వెళ్తున్నాను, ఇప్పుడు రమ్మంటే మరి ఇటు నుంచి రిటర్న్ వస్తాను సార్ అన్నాను. అర్జెంట్ ఏం లేదు, మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు కమింగ్ బ్యాక్ హైదరాబాద్ అన్నాడు. ఒక 3 డేస్. నేను ఇక్కడ పని లేకుంటే నేను ఊరికి వెళ్ళిపోయి 3-4 రోజులు వారం రోజులు ఉండేవాడిని.
ఆహా.
నేను యాక్చువల్గా 3-4 రోజులు ఉందామని వెళ్తున్నా సార్. ఒక 3-4 చెప్పి నేను వాస్తవమే సార్, ఒక 3-4 డేస్ తర్వాత వద్దాం అనుకుంటున్నాను సార్, లేకుంటే మరి రమ్మంటే రేపు వచ్చేస్తా సార్ అని అన్నా. అంత అర్జెంట్ ఏం లేదండి, మీరు వచ్చినప్పుడే రండి, కానీ కాకపోతే ఒకసారి మీరు హైదరాబాద్ రాగానే నాకు ఒకసారి కాల్ చేయండి అన్నాడు. సరే అని చెప్పేసి పోయి 3-4 రోజుల తర్వాత 4 రోజులకు వద్దాం అనుకున్నాను, కొంచెం తొందరనే బ్యాక్ అయ్యాను. రిటర్న్ బ్యాక్ వచ్చి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే రామానాయుడు గారి స్టూడియోలో ఆఫీస్ అండి, మీరు రండి ఒకసారి ఆడిషన్కి రమ్మన్నారు. ఆడిషన్కి వెళ్ళాం. ఆడిషన్కి వెళ్తే వాళ్ళ స్టాఫ్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ వచ్చి ఒక సీన్ చెప్పి ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలకు మళ్ళీ వచ్చాడు. 10 నిమిషాలకు వచ్చాడు, బయటకు వచ్చాడు, కూర్చోమన్నాడు.
హ్మ్.
అంతవరకు మంచినీళ్ళు తెప్పించిండు, బయటనే మంచినీళ్ళు తెప్పించిండు, తాగినా కూర్చున్నా. 10 నిమిషాలకు వచ్చిండు. వచ్చి సార్ మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్, మీరు వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
అబ్బా అప్డేట్ చేస్తామన్నారంటే కొంచెం డౌటే. మీరు సెలెక్ట్ అయింది సార్, మీకు కాల్ చేస్తామంటే అది వేరే విషయం.
ఆ! మనకు ఆ సెన్స్ అనేది అర్థమైపోతూ ఉంటది.
అప్డేట్ చేస్తాం సార్ అంటే ఇక నేను అనుకున్నా ఇక మళ్ళీ రాను నాకు అనిపించింది. ఇక మళ్ళీ వస్తామా రామో, డైరెక్టర్ గారు ఉన్నారా సార్ అన్న, మీటింగ్లో ఉన్నాడు అన్నాడు. పర్లేదు సార్ కూర్చుంటా,
హ్మ్.
సార్ను డిస్టర్బ్ చేయను, ఇవే వర్డ్స్ వాడిని నేను.
హ్మ్.
పర్లేదు సార్ కూర్చుంటా, సార్ను డిస్టర్బ్ చేయను ప్లీజ్, ఒక్కటే ఒక్క నిమిషం నమస్కారం చేసుకో అంటే నాకు తరుణ్ భాస్కర్ని చూడాలని ఉండే,
పెళ్లి చూపులు డైరెక్టర్.
డైరెక్టర్ చూడాలని, నమస్కారం చేసుకుని వెళ్ళిపోతా సార్, ఏం మాట్లాడను, డిస్టర్బ్ చేయను, ఒక్క 1 minute time ఏంటి సార్ నాకు అంటే సరేనండి చూస్తా మరి అని లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి పోతే పర్మిషన్ ఇస్తే మంచిగా ఉంటుండే, పర్మిషన్ ఎంత సాయంత్రం వరకైనా సార్ ఉందామనుకున్నా సార్ నేను.
ఆ!
అప్పటికి టైం 12:30 1 గంట అవుతున్నది. ఉందామనుకున్నా, ఉండి ఆయన ఎందుకంటే ఉన్నాడు మళ్ళీ అంటే అప్పుడు నా పరిస్థితి చాలా అంటే ఒక దర్శకుడిని కలవాలని అంతకు ముందుకు నేను చాలా ఆఫీసులు తిరిగాను కాబట్టి సార్, ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే చాలా ఆఫీసులు తిరిగాను కాబట్టి ఎక్కడ సినిమా ఆఫీసు ఉన్నది అని తెలిసినా వాలిపోవడమే, ఎక్కడ సినిమా ఓపెనింగ్ అని అనౌన్స్ చేస్తున్నారు అని అంటే వెతుక్కోవడమే, ఆఫీస్కి వెళ్ళిపోవడమే.
హ్మ్. హుహు.
ఒక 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 మన పోస్ట్ కార్డ్ సైజ్ ఫొటోస్ ఉన్నటువంటి ఒక 40-50 ఫోటోలు పెట్టుకొని ఒక చిన్నది నా దగ్గర మంచి ఒకటి పర్స్ లాంటిది ఉండే ఒకటి ఆల్బమ్ కాదు సార్, ఒక పర్స్ లాంటిది ఉండే, దాంట్లో అది చాలా నీట్గా ఒక డిగ్నిఫైడ్ కనపడుతుండేది.
ఆల్బమ్. హ్మ్. ఆహా! పర్సనల్ దాంట్లోనే ఫోటోస్. ఓకే.
అది ఇట్లా జిప్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. 40-50 ఫోటోలు అలా పెట్టుకుంటుండే, డిఫరెంట్ పోజెస్లో ఉన్న 5-6 పోజులు ఉన్నాయి, నేను 40-50 ఫోటోలు పెట్టుకుంటుండే.
హ్మ్.
వాటి మీద ఫోన్ నంబర్లు పెట్టి నా పేరు పెట్టేసి పెడుతుండే. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆఫీస్కి అయితే అప్రెంటిసు ఫోటో తీసుకోవడం, లేకుంటే అసిస్టెంట్ డైరెక్టర్ ఫోటో తీసుకోవడం, ఈవెన్ అసోసియేట్ కానీ ఎవ్వరు కానీ కలిసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఇక ఎవరైనా ఆడిషన్ తీసుకుంటే కూడా వీళ్ళే సరే ఆడిషన్ ఇచ్చిపోమని చెప్పేవాళ్ళు. వెళ్ళిన ప్రతిసారి ప్రతి చోట నేను అడిగేవాడిని, సార్ ఒక్కసారి కో డైరెక్టర్ కానీ కలుస్తా సార్, ఆయన పేరు కూడా మనకు తెలియదు, అసలు ఆ సినిమా తీస్తారా తీయరా కూడా తెలియదు, బయటకు వస్తారా రారా కూడా తెలియదు, పెద్ద ప్రొడక్షన్ చిన్న ప్రొడక్షన్ తెలియదు మనకు.
హ్మ్. హ్మ్.
అది సినిమా ఆఫీసు, మనం పోవాలి, మనం ఆడిషన్ ఇవ్వాలి, ఆ డైరెక్టర్ని కలవాలి అన్నది నా ఆలోచన.
యాహ్!
ఇవన్నీ కుదిరితే ఒక వేషం ఇవ్వకపోతాడా అన్నది. అట్లా ఎక్కడికి పోయినా కూడా కో డైరెక్టర్ కాదు కదా, అసోసియేట్ డైరెక్టర్ కూడా కలిసేవాడు కాదు. ఎప్పుడన్నా ఒకసారి డైరెక్టర్ గారు ఉన్నారు అని అంటే అవి బయటకు రాని విషయాలే. కొత్తగా ఆఫీస్ పెట్టి ఆయన టేబుల్ పెట్టుకొని కూర్చుంటే ఆయన ముందర పోయి ఇక మనం ఏం సార్ ఆయన కూర్చోం సార్, ఏం సార్ అంటే ఇట్లా అదే సార్ ఏదో మీరు సినిమా తీస్తున్నారు, కూర్చోండి చేస్తారా, దాంట్లో ఉన్నాయి మంచి క్యారెక్టర్ ఉన్నాయి, మంచి క్యారెక్టర్ ఆశపడుతుంది, మంచి క్యారెక్టర్ సార్ చేస్తా సార్, ఏదో ఒకసారి ఆడిషన్ చేయండి అని అంటే ఇక మనం అదే మనకు షూటింగ్ అనుకొని చేస్తుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ డైరెక్టర్ లైట్లు ఆన్ అయినాయి, కెమెరా యాక్షన్ అన్నాడని చెప్పేసి నేను వెళ్ళిపోతాను, అంత పీక్లో వెళ్ళిపోతుంటాను, చేసేస్తుంటే వాళ్ళు ఇంప్రెస్ అయ్యేవారు, వెళ్ళిన ప్రతి చోట ఇంప్రెస్ అయ్యేవారు.
హ్మ్. హ్మ్.
నేను అట్లా ఎక్కడ ఆడిషన్ ఇచ్చినా కూడా నాకు డెఫినెట్గా సాటిస్ఫాక్షన్ దొరికేది.
ఓకే.
ఎందుకంటే ఆ డైరెక్టర్ కళ్ళు చూస్తే నాకు తెలిసిపోయేది.
హ్మ్. వాళ్ళకి నచ్చిందా లేదా అనేది వాళ్ళ చూపుల ద్వారానే అర్థమైపోద్ది.
ఇంకో అరే వీడేంద్ర ఇట్లా చేస్తున్నాడని కూడా అనుకునే వాళ్ళు కూడా ఉండ్రి, అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఈ తరుణ్ భాస్కర్ ఇప్పుడు నేను విడిచిపెట్టేది లేదా, నేను చూడకుండా పోయేది లేదని నేను అనుకున్నాను.
హ్మ్.
అనుకొని ఇవన్నీ నేను అనుకుంటూ కూర్చున్నా. జస్ట్ ఒక 5 నిమిషాలు అయింది,
హ్మ్.
బిక్కు బిక్కు అంటూ కూర్చున్నాను నేను అట. 5 నిమిషాలు అయింది, తరుణ్ భాస్కరే వచ్చాడు, ఆయనే వచ్చిండు.
హ్మ్.
నేను చూసి సార్ అని లేచిన, అయ్యే ఆయన వచ్చి కూర్చోండి కూర్చోండి సార్ అని చెప్పేసి కూర్చోబెట్టి ఆయన అంతటికీ ఆయన రాగానే ఎవరో కుర్చీ తీసుకొచ్చాను, సార్ దీంట్లో ఒక క్యారెక్టర్ మీరు చేస్తారు అన్నాడు. ఇక అది ఆయన చూడడమే నాకు అనుకుంటే ఇక ఆయన నాకు క్యారెక్టర్ కూడా ఇస్తారా అని చెప్పేసి అని చెప్పిండు. అది పిట్టకథలు.
పిట్టకథలు. ఓకే. ఓకే.
పిట్టకథల్లో రాముల అనే ఒక ఎపిసోడ్లో
హ్మ్.
ఎక్స్ ఎమ్మెల్యే రామచంద్ర నా క్యారెక్టర్ పేరు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ వేసిన సార్ నేను 2 days చేశాను.
హ్మ్.
అది చాలా బాగా వచ్చింది. అది సినిమా వాళ్ళు చాలా దాన్ని ఎప్పుడు 2020లో అది చాలామంది చూశారు.
యాహ్!
నేను చూడలేదు, నా లింక్ కూడా నాకు రాలేదు. వెబ్ సిరీస్ వచ్చిందట, మా ఇంట్లో వెబ్ సిరీస్ కనెక్షన్ కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పెట్టుకోకుంటే ఈ వైఫై గీఫై లేకుండే నాకు, నా దగ్గర వచ్చిన టీవీ ఉండే దాన్నే నడుపుకున్నాం. డబ్బా డయనోరా.
ఓకే.
అది చాలామంది నేను మఠం పోయినా ఒకసారి ఇట్లే అది అది ఇటు వస్తాను.
హ్మ్.
ఒకరోజు మఠంలో ఉన్నా, రామకృష్ణ మఠంలో ఉండి లోపలికి పోయి ఇటేమో వస్తుంటే అన్న ఎవరో కనిపించారు.
రామకృష్ణ మఠం. ఆ!
సార్ మీరు పిట్టకథలు చేశారు కదా సార్ అన్నాడు.
హ్మ్.
పిట్టకథలని కూడా తెలియదు నాకు.
ఆ పేరు అనేది కూడా టైటిల్ కూడా తెలీదు.
వీళ్ళు రాములా అని చెప్తున్నాడు భాస్కర్, తరుణ్ భాస్కర్ రాములా అని చెప్తున్నాడు, కానీ అది పిట్టకథలు దాంట్లో ఒక ఎపిసోడ్ రాములా అని నాకు తెలియదు.
ఆ! హుహు.
సార్ మీరు పిట్టకథలు భలే చేశారు సార్ మీరు అన్నాడు ఆయన. పిట్టకథలు ఎప్పుడు చేశాను అబ్బా నేను అని నేను అనుకుంటున్నా. నాకు ఈ సీరియల్స్ మీద పోతున్నది, ఈ సీరియల్స్లో పిట్టకథలు నేను ఎక్కడ చేసినాను పిట్టకథలు?
ఆ!
మీరు ఆ పిల్లవాడిని జుట్టు పట్టుకుని కొడతారు చూడండి సార్, వాడిని అడుగుతారు కదా, భలే నచ్చింది సార్ నాకు అన్నాడు ఆయన.
ఆ!
అరే జుట్టు పట్టుకుని చేసిందంటే ఇది రాములా కదా అని నేను అనుకోను.
తరుణ్ భాస్కర్ గారు. ఆ!
ఇక అతని ముందర బయటపడకుండా అట్లా అట్లా సార్ అని చెప్పేసి అనుకున్నా. ఆ తర్వాత తెలిసింది నాకు ఇది వెబ్ సిరీస్, దాంట్లో మంచులక్ష్మి గారు ఇంకెవరెవరెవరు చేసినా చెప్పి. ఆ విధంగా నేను తరుణ్ భాస్కర్ గారి పిట్టకథలు చేసి ఉన్నాను సార్. ఆ తర్వాత ఏం చేసిండు తరుణ్ భాస్కర్, ఎందుకో నా మీద ఒక రకమైనటువంటి ఆయనకు ఒక ఇంప్రెషన్ ఉన్నది.
హ్మ్.
అది ఇంకా ముందు ముందు ఎంత పేలుతుందో తెలియదు, పేరుస్తాడు ఆయన నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. అది నాకు చెప్తున్నది, నా మనసు చెప్తున్నది.
ఎందుకంటే ఆ కీడాకాలంలో చూస్తాంగా, ఆ క్యారెక్టర్ మీకు ఉన్న దానిలో మీరు చేస్తున్న క్యారెక్టర్లో కల్లా డిఫరెంట్ క్యారెక్టర్ అది.
ఆయన చేస్తాడు. ఆయన కొంచెం ఇప్పుడు వేరే పని మీద ఉన్నాడు.
హ్మ్.
అయితే ఒక పేటిఎం యాడ్ ఒకటి చేస్తూ నన్ను పిలిపించాడు, దాంట్లో కూడా నాకు వేషం ఇచ్చాడు.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఇది ఆ పక్కన జరుగుతుంటే ఈ పక్కన వీళ్ళు Dj Tillu కోసం వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
ఇలా మొత్తం రెడీ అయిపోయింది, ready to shoot, go for shoot.
హ్మ్.
అన్ని క్యారెక్టర్స్ వస్తున్నాయి, మదర్ అండ్ ఫాదర్ దొరుకుతున్నారు వీళ్ళకు.
హ్మ్.
మదర్ అంటే సరే, కానీ ఫాదర్ కావాలి వాళ్ళకి ఇంపార్టెంట్గా. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న పరిస్థితుల్లో వాళ్ళు కొంతమందిని ఆడిషన్ చేసిండ్రు. వాళ్ళకు ఒక 3-4 గ్రేడ్స్ కావాలి వాళ్ళకు.
హ్మ్.
గ్రేడ్స్ అంటే వాళ్ళకు ఒక ఆ యొక్క పర్టికులర్ కావాలి.
హ్మ్.
ఒక ఫాదర్ అంటే సిద్ధుకి ఫాదర్ లాగా ఉండాలి, తెలంగాణ లాగా బాగా చెప్పగలిగి ఉండాలి, పర్ఫార్మెన్స్ చేయగలిగి ఉండాలి. ఇవన్నీ వాళ్ళకు కొన్ని అనుకున్నటువంటి అంశాలు.
హ్మ్.
ఆ అంశాలు ఉన్న వాళ్ళకు మంచి ఆర్టిస్టులే దొరికి ఉంటారు వాళ్ళకు. కానీ కొన్ని వాళ్ళకి ఎందుకో ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకున్న పరిస్థితుల్లో సిద్ధు గారు, మంచు లక్ష్మి గారు, తరుణ్ భాస్కర్ గారు ఎక్కడో ఒక చోట ఒక సమావేశంలో ఉన్న సందర్భంలో సిద్ధు తరుణ్ భాస్కర్ని అడిగినట్టు తెలిసింది నాకు.
హ్మ్.
నా ఇట్లా మా సినిమా షూటింగ్ దగ్గరికి వస్తున్నది, మన ఫాదర్ క్యారెక్టర్ దొరుకుతలేడు అని చెప్పేసానంటే అప్పుడు తరుణ్ భాస్కరు అక్కడనే టీవీ ఉంటే ఆ టీవీలోనే ప్లే చేసి నన్ను చూపించాడు.
హుహుహు.
నన్ను చూపించి చూడు అంటే చూసి ఎట్లుంటాడు అని అడిగినట్టుండేమో, తీసుకోమని చెప్పినట్టుండే ఆయన.
హ్మ్.
ఇక నా నెంబర్ తీసుకొని భాస్కర్ దగ్గర, నా తరుణ్ భాస్కర్ దగ్గర నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళు ఆడిషన్కి రమ్మంటే ఆడిషన్కి వెళ్ళా. ఆడిషన్కి వెళ్తే వాళ్ళు ఓ 50% ఓకే చేసుకున్నట్టున్నారు. ఆ తర్వాత మళ్ళీ మీకు మళ్ళీ మేము కాల్ చేస్తాం సార్, మీరు ఈ 2-3 రోజులు ఎటైనా పోతున్నారా, బయటకు ఏమైనా పోతున్నారా ఎటైనా అంటే, లేదు సార్ ఇక్కడే ఉంటాను.
హ్మ్.
ఒక 2-3 days తర్వాత మేము మీకు కాల్ చేస్తామన్నారు.
<clears throat>
మళ్ళీ కాల్ వచ్చింది.
హ్మ్.
కాల్ వస్తే వెళ్ళా. వెళ్ళిన తర్వాత అప్పుడు నాకు ఒక అనుకోకుండా నాకు ఒక వేరే సినిమా వచ్చింది అప్పుడే మంచి క్యారెక్టర్, దాంట్లో మెయిన్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
ఏంటి సార్ మీ పరిస్థితి అని అడిగాను. నేను ఆ సినిమా చేస్తా, అది ఇంకా రాలేదు సినిమా, అది సినిమా వస్తే బాగుంటుండే కానీ అది ఎందుకో రాలేదు, వస్తుందో రాదో కూడా తెలియదు.
హ్మ్. ఓకే.
నేను ఒక సినిమా చేస్తున్నాను సార్, ఇట్లా ఫలానా ఫలానా నాకు డేట్లు కూడా ఇచ్చి ఉన్నాను. నేను ఒక మెయిన్ క్యారెక్టర్ చేసింది, ఒక ఫుల్ టైం క్యారెక్టర్ చేసింది, ఫుల్ డేట్స్తో చేసింది కూడా ఆ సినిమానే.
ఆహా!
దానికి నాకు ఆల్రెడీ ఒక 10 రోజులు డేట్లు ఇచ్చున్నారు. ఆల్రెడీ నేను 15 రోజులు చేసి ఉన్నా, ఇంకా 10 రోజులు డేట్లు.
హ్మ్.
నా జీవితంలో మొట్టమొదటిసారి అన్ని రోజులు చేస్తున్న సినిమా అది.
అన్ని రోజులు చేస్తున్నావు.
ఇటు ఇట్లా అరే మరి మన సినిమా కూడా అప్పుడే, ఈ సినిమా కూడా మీరు ఓకే అయితే అవి డేట్లు వస్తాయి అన్నారు.
హ్మ్.
నేను దానికే ఇంపార్టెన్స్ ఇచ్చిన, ఎందుకంటే అది ఆల్రెడీ చేస్తున్నా నేను, దాని సంగతి నాకు తెలుస్తున్నది, అది నాకు చాలనుకుంటున్నాను నేను.
చేస్తున్నారు.
ఇది బయటకు వస్తే నా సంగతే నాకు ఇక సినిమాల్లో అవకాశాలు వస్తాయనే అభిప్రాయంలో నేనున్నా.
ఓకే.
నాకు ఇది పెద్దగా అనిపించలేదు. ఇంకా వీళ్ళు మొదలు పెట్టలేదు, ఆ క్యారెక్టర్ ఏందో మనకు తెలియదు, ఎన్ని రోజులు వస్తాయో తెలియదు, వీళ్ళు ఎంత ఇస్తారో తెలియదు, ఇవన్నీ ఉంటాయి కదా మనకు ఆలోచన.
డీజే టిల్లు ఏమైనా వచ్చలా?
అంటే నాకు ఆల్రెడీ ఆ డేట్లు ఉన్నాయి సార్, మరి మీది ఎప్పుడు అంటే, లేదు సార్ మనది కూడా అదే డేట్లు రావచ్చు మ్యాక్సిమం, మరి మీరు ఎట్లా అన్నాడు. నేను దానికి ఇంపార్టెన్స్ ఇస్తాను చెప్పాను. నేను దానికి ఇంపార్టెన్స్ ఇస్తాను చెప్పాను. అంటే అప్పుడు ఒక అసోసియేట్ డైరెక్టర్ వచ్చారు, కాఫీ తెప్పించారు, కాఫీ తాగుతున్నా. అప్పుడు రెండో రూమ్లో తీసుకుపోయాను అనుకో, అంతకుముందు బయట కూర్చొని పెట్టాను, అప్పుడు రెండో రూమ్లో తీసుకుపోయాను.
సో పెరిగింది.
పెరిగింది. అప్పుడే అనిపించింది నాకు, అయితే క్యారెక్టర్ ఇచ్చినట్టున్నారు నాకని. అందరు వెళ్ళిపోయారు, ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పిండు, సార్ ఈ సినిమా మీరు వదులుకోకండి, ఆ సినిమాని మీరు మేనేజ్ చేసుకోండి, డేట్లు ఏమైనా తేడా వస్తే, బట్ దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఇది మీకు మంచి టర్నింగ్ వస్తుంది చూసుకోండి అన్నాడు. అన్నట్టుగానే దాని దీనికి అడ్జస్ట్ చేసుకున్నా, ఇది వచ్చింది. అది నిజంగానే టర్నింగ్ పాయింట్ అయింది.
టర్నింగ్ పాయింట్ అంటే నార్మల్ టర్నింగ్ పాయింట్ కూడా కాదు సార్.
అవును.
ఈ డీజే టిల్లు తర్వాత సో 1తో కంపేర్ చేసుకుంటే స్క్వేర్లో మీకు ఎక్కువ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ నడివి కానీ, మీరు వేసే పంచులు కానీ అన్నీ కొంచెం ఎక్కువ అప్గ్రేడ్ ఉన్నట్టున్నాయి.
ఇక ఈజీ వస్తుంది కదా, ఈజీ వస్తుంది కదా, తెలిసిపోతుంది కదా మనకు.
ఈజీ వచ్చేది.
ఫస్ట్ దాంట్లో అంటే మనకు అదే ఆయన సిద్ధి ఎవరో మనకు తెలియదు, ఆ డైరెక్టర్ తెలియదు, ఎవరు తెలియదు. ఆ తర్వాత మనం సెకండ్కి వచ్చేటప్పటికి అది ఫస్ట్ బాగా హిట్ అయిందన్న సంగతి తెలుసు, దీన్ని ఇంకా కొంచెం ఇంప్రవైజ్ చేయాలి, ఇక అంతవరకు కొంచెం నార్మల్ అయిపోతుంది కదా, కాబట్టి ఇంకా కొంచెం ఈజీ ఎక్కువ అయిపోయింది.
సిద్ధు గారితో ఎలా ఉంది సార్?
ఎవరైనా ఆర్టిస్ట్ ఆర్టిస్టే సార్, అక్కడ రాగద్వేషాలు ఉండవు, అనుబంధాలు ఉండవు.
ఓకే.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఉంచుకోను, నాకెవరు ఫ్రెండ్స్ ఉంటారు సార్, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను. నేను కొంచెం కఠినంగా మాట్లాడతా, కఠినంగా అంటే వాస్తవం ఎప్పుడైనా కఠినంగానే ఉంటుంది, నిజం చాలా చేదుగా ఉంటుంది అని చెప్పేసి అంటారు కదా.
యా.
నేను కొంచెం నిజాలు ఎక్కువైంది నేను 99 మ్యాక్సిమం 100% నేను నిజాలే మాట్లాడతా, అబద్ధాలు నా దగ్గర ఉండవు. నేను అబద్ధాల జోలికి వెళ్ళను, అబద్ధం బ్రతుకు నాకు ఇష్టం ఉండదు.
స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా కానీ.
ఏదున్నా కూడా నిజం నిజంగానే ఉండాలి, కష్టమైనా ఇబ్బంది అయినా నిజం నిజంగానే ఉండాలి అని చెప్పేసి అని భావించే వ్యక్తిని కాబట్టి నేను కొంచెం చూడటం కూడా నేను కొంచెం కఠినంగానే కనపడతా.
ఓకే.
కాబట్టి నేను నాకెవరు దగ్గరగా ఉండరు, నేను ఎవరి దగ్గరికి పోను.
ఓకే. అండ్ ఈ లడ్డు గాని పెళ్ళి ఎప్పుడు సార్?
లడ్డుగాని మ్యాడ్ మ్యాక్స్లో లడ్డుగాని పెళ్ళి మొత్తం ధూమ్ధామ్.
<laughs> Mad square.
Mad స్క్వేర్లో లడ్డు పెళ్ళిదే మొత్తం కథ అంతా
యా. ఆ సాంగ్ రిలీజ్ అయ్యేటప్పటికి మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందని we are waiting sir.
బాగుంటుంది, బాగుంటుంది.
ఈ మ్యాడ్లో సో మీ క్యారెక్టర్ అనేది కూడా out of the box sir. So ఏంటది, దాని కథ ఏంటి అసలు? అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు
మార్చి 29కి రిలీజ్.
మ్యాడ్ స్క్వేర్లో. నేను అడిగేది మ్యాడ్ గురించి సార్. ఆ మ్యాడ్లో సో మీ క్యారెక్టర్ అనేది అంటే అక్కడున్న మెయిన్ ఆర్టిస్ట్ల వాళ్ళ ఫాదర్ అట్లా అనుకుంటాం మనం, కానీ ఇది అవుట్ ఆఫ్ the box వచ్చేసింది.
ఓకే. నో అయితే ఇది చిన్న అతుకు, ఇది ఒక చిన్న ప్యాచ్. ఇది ఎలాగంటే కళ్యాణ్ శంకర్ గారు డైరెక్టర్ గారికి ఆ డీజే టిల్లులో నా పర్ఫార్మెన్స్ చూసి, నా యొక్క కామెడీ చూసి ఆయనకు బాగా నచ్చి ఈ సినిమా మ్యాడ్ ఆయన పట్టాల మీదకి ఎక్కించింది అప్పటికే. అబ్బా నాకు ఈ సారథి ఒక ఉంటే బాగుంటుండే కదా అని చెప్పేసి అని ఆ పాత్ర లేకపోయినా కూడా లడ్డు కానీ ఫాదర్ పాత్ర క్రియేట్ చేసి దాన్ని నన్ను చొప్పించాడు.
కానీ ఇప్పటివరకు మీరు చేసిన అన్ని మూవీస్లలో కూడా ఒక తెలంగాణ యాసతో, తెలంగాణ బ్యాక్డ్రాప్లో ఉన్న మూవీస్ కానీ, నార్మల్ మూవీస్లో కానీ, భగవంత్ కేసరి ఇట్లా అన్నీ చేశారు. కాకపోతే సంక్రాంతికి వస్తున్నాంలో ఒక ప్రాపర్ గోదావరి యాసతో మీరు మమ్మల్ని అందరినీ కూడా మెస్మరైజ్ చేశారు sir.
Thank you.
So proper Telugu అంటే ఆ తెలుగు మాట్లాడడానికి కొంచెం ఏమైనా కష్టపడ్డారా?
డెఫినెట్గా సార్, ఎందుకంటే తెలంగాణలో పుట్టి పెరిగిన నేను తెలంగాణ యాస అంటే నాకు కరతలామలకం అంటారు కదా, అలవోకగా మాట్లాడగలను, చెప్పేయగలను.
యా.
నాకు డైలాగులు కూడా పెద్దగా నోట్ చేసుకోవాల్సినంత అవసరం ఉండదు. <clears throat> Telangana స్లాంగ్లో చెప్పాల్సిన డైలాగులు సీన్ పేపర్ ఒకసారి చూసుకుంటే కంటెంట్ తెలుసుకుంటే చాలు అని ఎప్పుడైతే అంటారో డైరెక్టర్ గారికి మీరు ఏవైనా చెప్పండి సార్, కంటెంట్ మాత్రం ఇది అన్నప్పుడు నేను అలవోకగా డైలాగులు చెప్పేస్తాను.
ఓకే.
పైగా నాకు కొంచెం గ్రహణ శక్తి ఎక్కువ కాబట్టి ఆ గ్రాహక శక్తి ఉన్నది నాకు. డైలాగులు బాగా గుర్తుపెట్టుకుంటాను. అంటే కంటెంట్ గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి సెంటెన్స్ ఫ్రేమ్ చేయగలను. నాకు భాష మీద కూడా కొంచెం పట్టు ఉన్నది బాగా, తెలుగు భాష చాలా బాగా చక్కగా మాట్లాడగలను.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ విషయం ఏమిటో అర్థం చేసుకొని నేను మాట్లాడగలను. ఈ ఆంధ్ర మన భీమవరం స్లాంగ్ కాడికి వచ్చి దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం కష్టపడవలసి వచ్చింది. కష్టపడ్డాను.
ఓకే.
కష్టపడ్డాను అని అంటే మరీ కష్టమేం పడలేదు, భాష తెలుసు కాబట్టి కొంచెం యాస ఒక్కటే మారుతుంది తప్ప పదము అర్థం ఒకటే కదా. కాబట్టి నాకు పెద్దగా కష్టమేం అనిపించలేదు, పెద్ద కష్టం అనిపించలేదు.
ఓకే. భాష అంటే భాష మీద పట్టుంది కాబట్టి అది కూడా ఈజీగా గ్రాప్ చేశారు.
పట్టుంది కాబట్టి ఆ యొక్క వస్తువు యొక్క అర్థం నాకు తెలుసు కాబట్టి దాన్ని మనం ఎలా పలుకుతున్నామో ఆ పక్క ఎలా పలుకుతారు, మనం ఏం చేయాలనేది ఒకటి తెలుసుకుంటే, పైగా నాకు ఒక మెంటర్ ఉన్నారు అక్కడ డబ్బింగ్ చెప్పే దగ్గర, పలికించారు.
ఓకే. అండ్ ముగ్గురు రాజులు సో హ్యాపీగా సినిమాని మమ్మల్ని అందరినీ కూడా నవ్వుల పూల ఇలా చేశారు. ఒక Sankranthiki vasthunam అనేటప్పటికీ అది కూడా ఈ సంక్రాంతి చాలా స్పెషల్ అయ్యేలా చేసేసారు.
సినిమా తయారవుతున్నప్పుడే మాకు అర్థమైన విషయం ఏంటంటే సినిమా విజయవంతంగా ఆడుతుంది అని. ప్రేక్షకులు ఇంకా కొంచెం చెయ్యి అందించేసి దాన్ని అద్భుతమైన విజయం కిందకి మార్చారు. <laughs> చాలా సంతోషంగా ఉందండి.
<laughs> ఓకే.
ప్రొడ్యూసర్ నుంచి మొదలుకొని, ప్రొడ్యూసర్ గారి నుంచి మొదలుకొని ప్రతి వారు, డైరెక్టర్ గారు మహానుభావులు. ఆ డైరెక్టర్ గారు Anil Ravipudi గారు మూలంగానే నాకు ఆ సినిమాలో క్యారెక్టర్ వచ్చింది.
Yes sir.
Bhagavanth kesari సినిమాలో కూడా వారి ప్రమేయంతో, వారి యొక్క ఔదార్యంతోనే నాకు ఆ విషయం వచ్చింది.
కానీ అక్కడ మాత్రం మీ నడివి అనేది కూడా తక్కువ ఉన్నా కానీ ఆ ఉన్న స్పేస్లోనే మీరు బాగా ఎంటర్టైన్ చేశారు.
నిడివి తక్కువేం లేదు సార్, భగవంత్ కేసరిలో కూడా పెద్ద క్యారెక్టర్ అది.
కానీ ఇందులో కంపేర్ చేసుకుంటే సార్, యా, కొంచెం తక్కువ.
దీంట్లో కంపేర్ చేసుకుంటే దీనికన్నా కొంచెం తక్కువ, కానీ అది కూడా ఒక పెద్ద పెద్ద నటుడితో, పెద్ద హీరో గారితోనే వేషము, దీంట్లో కూడా పెద్ద హీరో గారితో వేషము.
యాహ్!
ఆ విధంగా నా ప్రయాణం కొంత విజయవంతంగానే సాగుతుంది.
ఓకే. సార్, మీ లైఫ్‌ని మార్చేసిన సినిమా ఏదైనా ఉందంటే అది DJ Tillu.
Yes.
Before DJ Tillu, after DJ Tillu. యూజువల్‌గా మీ గురించి వేరే సీనియర్ యాక్టర్స్ ఎవరినన్నా గానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు మేము అనుకుంటూ ఉంటాం అనమాట. మురళీధర్ గౌడ్ గారు సో, ఆయన ఆ రిటైర్మెంట్ అయిన తర్వాత మూవీస్‌లోకి వచ్చారు. సో, ఆయన చేస్తున్న క్యారెక్టర్స్ గానీ ఇప్పుడంతా అట్లనే. కానీ మీరు ఆల్రెడీ మూవీస్ మీద ఉన్న ఒక ఇంట్రెస్ట్ కానీ ఎక్కడా వదలుకోకుండా మీరు ఈ ఉద్యోగ ధర్మాన్ని చేస్తూ, ఇంకో పక్క సీరియల్స్, చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా కానీ చేస్తూ, ఈ ప్రయాణం అనేది కూడా ఒకసారి అంటే తెలుసుకుంటూ ఉంటే చాలా ఇన్‌స్పైరింగ్ అనిపించింది సార్. అసలు ఎక్కడ మొదలైంది మూవీస్ మీద ఈ యొక్క ఇంట్రెస్ట్?
నాకు ఇంతకుముందే చాలాసార్లు చెప్పినట్టుగా, కొన్ని సందర్భాల్లో ప్రస్తావించినట్టుగా, నాకు పుట్టుకతోనే ఈ ఆలోచన ఉందండి.
హ్మ్.
నాకు ఊహ తెలుస్తున్న కొద్దీ, నేను పెరుగుతున్న కొద్దీ, నేను ఒక సినిమా నటుడిని అవ్వాలని కాదు, నేను సినిమా నటుడిని అనే ఫీలింగ్ ఉన్నది నాకు.
హ్మ్.
అది నా భావన, ఇది వేరే అర్థాలు కాదు దీంట్లో.
ఓకే.
నేను ఒక సినిమా నటుడిని, మరి ఏంటి సినిమాలు జరుగుతున్నాయి, మరి నేను ఇంకెప్పుడు సినిమాల్లోకి వెళ్తాను, మన నా కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి ఆలోచన ఉండేదండి. అది ఎలా వచ్చిందో నాకు తెలియదు.
హ్మ్.
By the grace of God మా తల్లిదండ్రులకి, నా పూర్వీకులకు అందరికీ కూడా సదా సదా స్మరామి.
ఓకే.
అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచే నేను సినిమా నటుని అనేటువంటి భావన నాలో ఉన్నది. అది పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. కాకపోతే మా ప్రాంతంలో కానీ, మా యొక్క వంశంలో కానీ ఎవరు సినిమాలకు చెందిన వాళ్ళు లేరు కాబట్టి, సినిమాలకే కాకుండా కనీసం ఒక కళాకారుడిగా కూడా ఏ రంగంలో కూడా ఉన్నవాళ్ళు కారు కాబట్టి, అంతా మా కులవృత్తి, మేము గౌడ్స్, కళ్ళు కులవృత్తిని చేసుకొని జీవించిన వాళ్ళే తప్ప అసలు ఈ సాంస్కృతిక కార్యక్రమాల వైపు ఎవరు లేరు.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి అది దైవదత్తమైనటువంటి ఒక వరం నాకు భగవంతుడు అనుగ్రహించారు, అమ్మవారు అనుగ్రహించారు. కళామ తల్లి నన్ను 60 సంవత్సరాల తర్వాత నన్ను పర్లేదు ఎత్తుకుంది.
ఓకే. అంటే సీరియల్స్ చేస్తూ ఉన్నారు. చాలా సీరియల్స్ చేశారు.
సీరియల్స్ చేయడానికి కారణం ఏంటంటే సార్, సినిమాల్లో నాకు అవకాశాలు రావు, సినిమాల్లో నాకు ఏ ఒక్క చిన్న వ్యక్తి తెలిసిన వాళ్ళు లేరు, నాకు చేయూతను అందించే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
చేయూతను అందించకుంటే వెళ్ళకూడదా అని అనుకుంటే అది వేరు సంగతి, ఆ ప్రయత్నాలు అనేటివి ఉంటాయి.
హ్మ్.
కాకపోతే నేను ఎవరి అండదండనో ఉంటే వెళ్ళటం వేరు, ఏ అండదండ లేకుండా ఏకాగిగా వెళ్ళి దాన్ని పోరాటం చేయటం వేరు.
హ్మ్.
మరి నేను పోరాటం చేయాలంటే నాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉండాలి, కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి.
ఓకే.
సరే బాబు నువ్వు వెళ్ళు చూసుకోపో, మేము ఇక్కడ సపోర్ట్ చేస్తామని చెప్పే వాళ్ళు ఉండాలి.
హ్మ్.
నేను వెళ్తే అక్కడ లోటే తప్ప ఇంకా వేరే లేదు. మాది కొంచెం పేద కుటుంబమే, కొంచెం కాదు చాలా గట్టి పేద కుటుంబమే.
యాహ్!
10 రూపాయలు కూడా మా ఇంట్లో లేని పరిస్థితి.
హ్మ్.
నేను పుట్టినప్పుడైతే, నేను పెరిగే దాదాపు నేను 4, 5, 6 తరగతులకు వచ్చేంత వరకు అసలు జీరోనే. ఏ పూట కాపుటనే మా నాన్నగారు కూడా చాలా కష్టపడ్డారు.
ఓకే.
సైకిల్ ట్యాక్సీ పెట్టుకొని కళ్ళు అమ్ముకుంటూ దూర దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం అది ఉద్యోగం అంటే ఇదే జీతాలు చేసుకుంటూ, మేము ఐదుగురం సంతానం మా అమ్మ నాన్నలకి, నలుగురు మగపిల్లలు, ఒక అమ్మాయి.
ఓకే.
నేను పెద్ద, నా తర్వాత మా ఇంకో తమ్ముడు, ఆ తర్వాత మా చెల్లెలు, ఆ తర్వాత ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు.
ఓకే.
దురదృష్టవశాత్తు Sankranthiki vasthunam సినిమా చేస్తున్నాం అప్పుడే మేము పొల్లాచ్చిలో ఉన్నాము. మా మూడో తమ్ముడు చనిపోయాడు. ఆయన హెడ్ మాస్టర్ ఉండే, గవర్నమెంట్ టీచర్గా పనిచేసి హెడ్ మాస్టర్గా ఉండే. 23 ఆగస్ట్ నాడు చనిపోయాడు ఆయన. మేము మొత్తం ఐదుగురం.
కానీ సార్ ఇంట్లో అందరూ కూడా సో మంచి ఎడ్యుకేటెడ్గానే సార్, అంటే ఆ కష్టాలని కూడా చూసి చదువుకోవాలి అని చెప్పేసి.
చదువు మా నాన్నగారు మాత్రం చదువు విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఆయన ఎంత కష్టపడ్డా, ఎంత ఇబ్బంది పడ్డా, ఎందుకు సార్ నేను డిగ్రీ చదువుతున్న రోజుల్లో మా నాన్నగారి కాళ్ళకు చెప్పులు లేవు,
ఓకే.
స్లిప్పర్స్ కూడా లేవు. 5 రూపాయల స్లిప్పర్స్ అప్పుడు 74లో 1974లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. 72, 73, 74 సిద్దిపేటలో చదువుకున్నాను, government degree college Siddipet. 1972, 73, 74లో నేను గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు ఆయన కాళ్ళకి చెప్పులు లేవు. ఒకరోజు నేను ఆయన నాందేడ్లో పనిచేసేవారు, జీతం చేసేవారు.
ఓకే.
ఒకసారి నేను నాందేడ్ వెళ్తాను, బస్సు టైం అయిపోతుంది అని అంటే సైకిల్ మీద నన్ను కూర్చోబెట్టుకొని డిగ్రీ చేస్తున్నప్పటికీ నేను ఆయనే దొక్కాడు. సైకిల్ మీద నన్ను కూర్చోబెట్టుకుని ఆయనే దొక్కాడు, నేను దొక్కాలి. సైకిల్ మీద ఆయన కూర్చోబెట్టుకుని నేను దొక్కాలి, కూర్చోముందరా అని చెప్పి నన్ను కూర్చోబెట్టుకొని సైకిల్. మరి ఆయన నేను చూడాలనా, ఆయన అవస్థ నేను గమనించి నేను మంచి దారిలో ఉండాలనా కారణం తెలియదు. కాకపోతే నేను ఆయన గమనించాను.
ఓకే.
అలాగా మాది కొంచెం పేద కుటుంబమే. కాకపోతే మా నాన్నగారు ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, అందరికీ మంచి చదువులు ఇప్పించాడు.
ఓకే.
మా చనిపోయిన తమ్ముడు గ్రాడ్యుయేటు, మా ఫోర్త్ వన్ పోస్ట్ గ్రాడ్యుయేటు, నేను గ్రాడ్యుయేట్ని.
Got it.
మా రెండవ తమ్ముడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు. ఆయన బీఈడి కాలేజ్ ఒకటి పెట్టుకొని బాగానే రన్ చేశారు సంగారెడ్డిలో.
Okay.
మిలీనియం బీఈడి కాలేజ్ అని పెట్టారు, ఇప్పుడు లేదు. ఆయన మంచి వ్యాపారంలో ఉన్నారు.
Okay. Sir, యూజువల్‌గా మీ లైఫ్‌లో సో ఎప్పుడైనా కానీ ఆ సినిమా మీద పిచ్చి అనేది కూడా ఒకటి ఉన్నప్పుడు, సో ఉద్యోగం అనేది కూడా ఒకటి వచ్చినప్పుడు వ్యామోహం.
వ్యామోహం ఉన్నది నాకు, పిచ్చి లేదు.
ఓకే. కరెక్షన్.
కోరిక ఉంది, నటుడు అవ్వాలనే కోరిక ఉంది.
కోరిక.
పిచ్చి ఉన్నట్టు నేను వచ్చేవాడిని, అన్నీ దులిపేసుకొని నేను పిచ్చి అని చెప్పేసి అని వచ్చి ఉండేవాడిని. నేను నటుడిని కదా, నేను నటుడు అవుదామని చెప్పేసి అనుకోండి.
ఓకే.
నేను నటుడిని కాబట్టి ఇది ఒకటి ఉందండి, అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. నేను నటుడిని కాబట్టి నాకు తొందర ఏం లేదు, నేను ఎప్పటికైనా రాణించగలను. మనకు కావాల్సింది ఏంది, నటుడు కావటమే కదా. ఒక చిన్న పాత్ర ఇచ్చేసి చేస్తే అది నటనే, మనం నటుడే కాబట్టి తొందర ఏం లేదు, మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు, చేయొచ్చు. కాకపోతే ఇంకెప్పుడు వెళ్తాము ఇంకెప్పుడు వెళ్తామని ఒకటి లోపల లోపల కొంచెం బెరుకుండేది, వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి. నాకు కాన్ఫిడెన్స్ అండి, 100% నాకు కాన్ఫిడెన్స్ ఉన్నది. నేను డెఫినెట్గా ఒక మంచి నటుడుగా అంటే ఇదంతా నా అభిప్రాయమే, ఇది దాన్ని ఏమంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కాదు, డెఫినెట్లీ కాన్ఫిడెన్స్, నా ఆత్మవిశ్వాసం నాకున్నది, దాన్ని చెప్పుకోవచ్చు.
యా, ఓకే.
నేను ఒక నటుడిని, డెఫినెట్గా నేను ఒక నటుడిగా రాణిస్తాను అనేటువంటి నమ్మకము, ఆత్మవిశ్వాసం నా లోపల ఉన్నది కాబట్టి ఎప్పటికైనా నేను వెళ్తాను, సాధిస్తాను, తెర మీద నేను కనపడతాను అనేటువంటి నమ్మకము, ఒక భరోసా నాకు నేనే కలిగించుకున్నాను, అది నాకున్నది.
సార్ ఈ సందర్భంగా.